హలో హాయ్ అండి, susee with kushi YouTube ఛానల్కి ఇవాళ సరికొత్త వీడియో ఏమంటారా, బ్రెడ్ ఆమ్లెట్ అండి. పిల్లలు ఇప్పుడు వేసవి హాలిడేస్ ఇచ్చారు కదండి, వాళ్ళకి ఏదోటి స్నాక్స్ అయితే వండాలి కదండి మనం. ఇప్పుడు చూడండి బ్రెడ్ ఆమ్లెట్ ముందైతే కళాయి పెట్టేసానండి, పాన్ పెట్టేసండి. శుభ్రంగా బ్రౌన్ బ్రెడ్ తీసుకున్నానండి నేనైతే. చూడండి బ్రౌన్ బ్రెడ్ తీసుకున్నాను కదా, శుభ్రంగా బ్రెడ్ అయితే ముందు కాల్చేసుకోవాలండి. ఇలా కాల్చేసుకుని ఒక పక్కన అయితే పెట్టేసుకోవాలండి పీసులను. ఓకేనండి, బ్రెడ్ ఇలాగ ద్వారగా కాల్చుకోవాలి. పిల్లలు ఏదో స్నాక్స్ స్నాక్స్ అంటారు. ఇప్పుడు వాళ్ళకి ఖాళీ టైం కాబట్టి మనం ప్రోటీన్ ఫుడ్ పెడతా ఉండాలి పిల్లలకి. ఎండకైతే బాగా వీక్ అవుతూ ఉంటారు పిల్లలు, ఏం తినరు, రైస్ అయితే తినరు. కాబట్టి మనం రైస్ బదులు ఇలాంటివన్నీ తయారు చేసి అయితే పెడదాం. ఓకేనండి, ఇంకోటి ఇలా వేయించుకోవాలి బ్రెడ్. చూసారా, నీట్గా ఇలా మొత్తం వేయించుకున్నాక మనం బ్రెడ్ ఆమ్లెట్ అనేది తయారు చేద్దాం. ఓకేనండి, ముందు బ్రెడ్ ఆమ్లెట్కి మనం బ్రెడ్ అయితే ప్రిపేర్ అయింది కదండి, కాల్ చేసుకుందాము. ఒక 4-5 పీసులు అయితే కాల్ చేసుకుంటానండి నేను. చూడండి మొత్తం ఇంకోండి ఒక 5-6 పీసులు కాల్చేసాను. చూడండి ఇలాగ అయితే కాల్చుకోవాలి. ముందైతే ఈ పక్కన పెట్టేసుకుందాం. పక్కన పెట్టేసుకొని మనం ఇంకా ఎగ్స్ తీసుకోవాలి. ఒక 4 ఎగ్స్ తీసుకున్నాను. ఆనియన్స్ అయితే చిన్నగా తరుక్కున్నాను. కరివేపాకు, కొత్తిమీర, పచ్చిమిర్చి, పాలు అండి. మెయిన్ ఇంగ్రీడియంట్స్ పాలు అండి. పాలు ఏదో విధంగా పిల్లలకైతే పట్టియలేం కాబట్టి మనం బ్రెడ్ ఆమ్లెట్లో పాలు కూడా యూజ్ చేస్తే చాలా టేస్టీగా ఉంటుందండి. ఒక గ్లాస్ మిల్క్ అయితే సరిపోతుందండి. ఓకేనా, అన్నీ కట్ చేసుకుని పక్కన పెట్టేసుకున్నాక ఒక బౌల్ తీసుకోవాలండి. ఒక బౌల్ తీసుకుని ఆ బౌల్లోనండి ఒక 4 ఎగ్గులు అయితేనండి శుభ్రం పగలగొట్టేసుకుందాము. చూడండి, ఇంక నేను 4 గుడ్లు అయితే తీసుకున్నానండి. మనకి బాగా అటుపక్క ఇటుపక్కన డిప్ చేయాలి కదా, కొంచెం ఎక్కువే పడుతుంది కాబట్టి ఒక 4 ఎగ్గులు తీసుకున్నాను, ఒక 6 పీసెస్కి. ఓకేనండి, మనం దీన్ని బాగా కలిపేసుకోవాలి. దీన్ని బాగా మిక్స్ చేయాలి. బాగా మిక్స్ చేస్తేనే మంచిగా అది ఒక వాటర్ కింద అయితే తయారు చేసేయాలి. అలాగా అలా మిక్స్ చేసి మిక్స్ చేసి నెక్స్ట్ ఇలా మిక్స్ చేసాం కదండి, దీంట్లోనండి మనం ఏమి వేయాలో అని చూపిస్తానండి. చాలా బాగుంటుందండి బ్రెడ్ ఆమ్లెట్. ఫస్ట్ అయితేనండి ఒక హాఫ్ స్పూన్ అయితే సాల్ట్ వేసుకున్నానండి. సాల్ట్ వేసుకున్నాక మనం కొంచెం పసుపు కూడా వేసుకుందామండి. మంచి కలర్ఫుల్గా ఉంటుంది కదండి, యాంటీబయాటిక్ మంచిదే కదండి హెల్త్కి. కొంచెం పసుపు వేసుకున్నాను, ఒక చిటికెడు పసుపు. నెక్స్ట్ అంటేనండి నేను కారం పొదులండి పెప్పర్ పౌడర్ వేస్తానండి. పెప్పర్ పౌడర్ అయితే చాలా టేస్టీగా ఉంటుందండి. ఒక స్పూన్ అయితే పెప్పర్ పౌడర్ వేస్తానండి. నెక్స్ట్ అయితే కొంచెం గరం మసాలా వేసుకుందామండి, టేస్ట్ కోసం, స్మెల్కి మంచిగా నీసు వాసన అది రాకుండా ఉంటుంది కదండి. ఓకేనండి, దాన్ని వేసి బాగా బీట్ చేయాలి మనం. నెక్స్ట్ అందులోనే ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కొంచెం కొత్తిమీర అన్నీ వేసేసి అయితే బాగా కలుపుకుందామండి.
అన్నీని. మీరు బ్రెడ్ ఆమ్లెట్లో ఆనియన్స్ వేయరా? నేనైతే వేస్తానండి, చాలా టేస్ట్ ఉంటుందండి. కొంచెం ఆనియన్స్, కొత్తిమీర, కరివేపాకు అన్నీ చిన్న చిన్నగా కట్ చేసుకుని అయితే వేసేసుకుందామండి. వేసుకుని బాగా కలుపుకుందామండి. ఇది ఎలా కలిపి కలపండి మనం ఒక ఇది లాస్ట్ నండి చిల్లీ ఫ్లేక్స్ అండి. మన ఒక 2-3 ఎండుమిరపకాయలు మిక్సీ పట్టుకుని వేసుకుంటేనండి కొంచెం స్పైసీ అనేది బాగుంటుందండి, టేస్ట్ కోసం అండి ఇది. ఓకేనండి. నెక్స్ట్ ఒక గ్లాస్ పాలు అయితే తీసుకోవాలండి. పచ్చి పాలేనండి, మళ్ళీ ఇవి కాగనియా ఇయ్యా అని అవసరం లేదు. ఒక గ్లాస్ అయితే పచ్చిపాలు తీసుకునండి, దీంట్లోనైతే కలుపుకోవాలండి. పిల్లలకి చాలా విటమిన్స్ ఉంటాయండి. పిల్లలకి మనం ఏదోలాగా అన్నీ కలిపి తినిపించాలి కదండి. దానికోసం ఈ ప్రయత్నం అంతానే మీకు ఇలా తయారు చేసి చూపిస్తున్నాను. చూడండి, వీడియో ఎక్కడ స్కిప్ చేయకండి, లాస్ట్ వరకు చూడండి, ఇంకా బాగుంటుంది. ఇప్పుడు ఏం చేయలేదు, కలిపేసి పక్కన పెట్టేసుకున్నాం కదా. ఇప్పుడు బ్రెడ్లు అయితే కాల్చేసుకున్నాము. మళ్ళీ స్టవ్ అంటించి ప్యాన్ పెట్టండి. మనం కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకునండి మొత్తం ఇంకోండి చూసారా, ఇలాగా నేను చూపించినట్టుగానే డీప్ చేసుకోండి. ఒక బ్రెడ్ వేసుకుని అందులోనే అలాగా పాన్ కానిక అలాగే వేసుకోవాలండి. అలా వేసుకుని మనం స్పూన్ తోటి ఆనియన్స్, కొత్తిమీర ఇవన్నీ అందులోకి వెళ్ళేలాగా చుట్టూ పైన వేసుకోవాలి. చుట్టూరు కొంచెం అలాగే వేసుకుంటూ మనకి మంచిగా దానికి పట్టేలాగా జ్యూసు మనం వేసుకోవాలండి. వేసండి దాన్ని బాగా కాల్చుకోవాలండి. ఓకేనండి. ఆనియన్స్ అది పైన వేసుకున్న బాగుంటుంది, తింటే కూడా టేస్ట్ ఉంటుందండి. అలాగే కొంచెం కొంచెం చుట్టూరు స్ప్రెడ్ చేయాలి. చాలా టేస్ట్గా ఉంటుందండి బ్రెడ్ ఆమ్లెట్. చాలామంది ఎగ్ పసుపు ఇదేంటి కారం, గుడ్డు, ఉప్పు, కారం వేసేసి కలిపేసి ఇలా ముంచేసేస్తారు. అలా బాగోదండి. బ్రెడ్ని కాల్చి ఇలాగ నేను చేసిన ప్రాసెస్లో అయితే చాలా బాగుంటుందండి. చూసారా, దీన్ని ఇలాగా మనం కాల్చేసాం కదా. ఇక చూడండి, ఆనియన్స్ కూడా కనిపించకుండా బ్రెడ్లోకి వెళ్ళిపోయినాయి. ఇప్పుడు అలా తీసేసుకుని మనం ఇంట్లో టమాటా కెచప్ వేసుకుని తింటే మరి చాలా టేస్ట్ ఉంటుందండి. పిల్లలు అయితే అసలు వదలరండి. ఓకేనండి. చూడండి ఎంత అందంగా ఉందో, బ్యూటిఫుల్గా ఉందో మన బ్రెడ్ ఆమ్లెట్ అయితేని. ఇంకా మా బాబు అయితే తినేస్తున్నాడు. చూడండి టేస్ట్ అయితే ఎలా ఉందో చెప్తాడు. వావ్, చాలా టేస్ట్గా అనిపిస్తుంది కదండి. మీకు కూడా నోరు ఊరుతుంది కదండి. మీకు వీడియో నచ్చినట్లయితే ఒక కామెంట్ పెట్టండి, ఒక లైక్ చేయండి.